మిత్రమా, ఓ మనిషి తన జీవన ప్రయాణంలో పరిగెత్తి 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 అలసిపోయి ఆకస్మాత్తుగా ఒక చోట ఆగిపోయాడు. చుట్టూ చూశాడు, ఏమీ కనిపించడం లేదు. బంధాలు కానీ, బాధ్యతలు కానీ, సంతోషం కానీ, బాధ కానీ, నవ్వు కానీ, ఏడుపు కానీ, సహాయం కానీ, స్వార్థం కానీ, కోపం కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ, పగ కానీ, ప్రతీకారం కానీ, సంపద కానీ, ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, దయ కానీ, కరుణ కానీ, ప్రేమ కానీ, జాలి కానీ ఇవేవీ కనిపించడం లేదు తనకి. ఒకటి మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. తన దేహం ఉలుకు పలుకు లేదు. తనని మళ్ళీ రానటువంటి మహాద్భుత కోటను దాటించడానికి నలుగురు భటులు తనను మోస్తున్న ఆ క్షణం ఒక్కసారిగా జీవితం కళ్ళ ముందు కనిపించేస్తుంది. పుట్టుకకి చావుకి మధ్య బందీని చేసి ఆడాల్సిన ఆటలన్నీ ఆడించి చేరాల్సిన చోటికి చేరిపోయాక ఎక్కడ లేని ప్రేమలు ఒక్కసారిగా తన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఎలాగంటే, కొడుకు వచ్చాడు చూడు, కూతురు వచ్చింది చూడు, మనవడు వచ్చాడు చూడు, మనవరాలు వచ్చింది చూడు, ఒకసారి లేచి చూడు చూడు అంటూ ప్రేమలు ఒలకబోస్తున్నారు. అయినా చనిపోయిన వ్యక్తి లేవుడు అని తెలుసు కదా, అంత ప్రేమ ఎందుకు? ఉన్నప్పుడు పట్టెడు అన్నం పెట్టవు, కానీ చనిపోయిన తర్వాత అంత ప్రేమ ఎందుకు? ఎక్కడెక్కడో మనుషులు చూడ్డానికి వచ్చారు, బ్రతుకున్నప్పుడు మాత్రం ఒక్కడూ రాలేదు. మనుషులు, బంధువులు, అనురాగాలు, ప్రేమలు. ఒక్కొక్కడు ఆస్కార్ లెవెల్లో పర్ఫార్మెన్స్ చేస్తున్నారు. మనిషి పోగానే గుండెలు బాదుకుంటూ ఒక్కసారి లేవమని ఏడుస్తుంటే నిజంగా నవ్వు వస్తుంది చుట్టూ చేరిన జనాన్ని చూసి. చూపించాలన్న ప్రేమ బ్రతుకుండగానే చూడలేకపోయాడు, పోయాక మాత్రం తెగ ప్రేమలు చూపించేస్తున్నారు. ఎందుకో మరి బతుకున్నప్పుడు మాత్రం అలా చేయటం లేదే. ప్రతి మనిషి జీవితం ఇది, చివరి రోజుల్లో జరిగేదే. ఒకప్పుడు మా నాన్న అనుభవించిన బాధ కూడా ఇదే. రేపు నేనైనా నువ్వైనా ఇంతే. అయినా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ప్రతి మనిషికి చావు అనేది ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఉంటుంది అని తెలిసి ఆ చావుని మర్చిపోయి బ్రతికేస్తున్నాం. చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. మనుషులు ఉన్నప్పుడే వారిని ప్రేమించండి.